మన తెలంగాణ అసెంబ్లీలో జరిగిన వ్యవహారంలో మరి మన సిరిసిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేటీఆర్ గారు ఈరోజు తెలంగాణలో ధర్నాలకు నిరసనలు తెలుపని వారి పార్టీ శ్రేణులకు పిలిపివ్వడం శోచనీయం. ఎందుకంటే నిన్న జరిగిన దాంట్లో మరి కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులది కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది కానీ ఎటువంటి తప్పు లేదు. నిన్న చర్చలో భాగంగా మరి సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మరి అలా రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కానీ ప్రధాన ప్రతిపక్షం ఉన్నప్పుడే మరి అదే అధికార పక్షం ఒక భయంతో భక్తితో పనిచేస్తుందన్న విషయం అందరికీ తెలుసు. ఇవాళ మేధావులు కానీ ఎవరు కానీ కోరుకునేది ప్రతిపక్షం అనేది బలంగా ఉండాలనే కోరుకుంటారు. మరి ఆనాడు కేసీఆర్ గారు ప్రతిపక్షాన్ని లేకుండా ప్రతిపక్ష హోదా ఉన్న కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసి మరి అందరినీ కొని అబాసు పాలైనారు. ఆ రోజు ఒక ప్రతిపక్షం లేకుండా ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా భట్టి విక్రమార్కని నియమిస్తే మరి ఈ సబితా ఇంద్రారెడ్డి గారు మరి వెన్నుపోటు పొడిచే సమయానికి వారు అధికార దాహంతో అధికారం ఒక మంత్రి పదవి కావాలని ఒక ఆశతో మరొక ప్రధాన ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీకి పోయి మరి మంత్రి కాలేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. మీకు ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి గారు తెలియదా? ఒక ప్రధాన ప్రతిపక్షం ఉండాలి, ప్రతిపక్షం ఉన్ననాడే మరి అధికార పక్షం పనిచేస్తుందన్న విషయం తెలియదా అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పారు, నన్ను పార్లమెంటుకు మల్కాజ్గిరి నుంచి పోటీ చేయమని చెప్పి గెలిపిస్తానని చెప్పి వెన్నుపోటు పొడిచి నామినేషన్ ఇచ్చే టైంలో మరి వారు టీఆర్ఎస్ పార్టీకి పోయి మంత్రి పదవి కొట్టారు కొట్టారు అని ఒక విషయం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇటువంటి పనులు చేసి కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసే ఒక ఆలోచనతో మీరు చేశారు కాబట్టే మీరు తీసిన విషయాలనే మరి వారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మీరు చేసిన తప్పును ఎత్తి చూపిస్తే రేవంత్ రెడ్డి గారు జాగ్రత్త, మరి మాకు ఇట్లా కాంగ్రెస్ పార్టీలో ఉండి మాకు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసింది సబితా ఇంద్రారెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు మీకు కూడా ఆ విధంగా చేసే అవకాశం ఉంటుందని చెప్పడం ఏ విధంగా తప్పు అవుతుందని నేను అడుగుతున్నా. ఆమె పలుమార్లు పది సంవత్సరాలు ఆమె ఒక మంత్రిగా కాంగ్రెస్ పార్టీలో అనుభవ వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్ పార్టీకి పోయి కాంగ్రెస్ పార్టీని అధికార హోదా లేకుండా ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది సబితా ఇంద్రారెడ్డి కాదా ఆ రోజు నేను ఈరోజు అడుగుతున్నాను.
మీరు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆమెను ఏ విధంగా సమర్థిస్తారు? మీరు రోజు అసెంబ్లీకి నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని రావడం చాలా అవమానకరం. అది అసెంబ్లీకే అవమానకరం. మీ పార్టీలో ఉంటే ఒక రకం, వేరే పార్టీలో ఉంటే ఒక రకం. మీరు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు అందరినీ గుంజుకోలేదా? గుంజుకొని కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేయలేదా? ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. ఈరోజు మహిళలకు జరిగింది అన్యాయమని గగ్గోలు పెడుతున్నారు అసెంబ్లీలో. ఎక్కడ జరిగిందని నేను అడుగుతున్నాను. మీ కేసీఆర్ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలకు అవమానం జరిగింది. ఏ విధంగా అంటే, మీరు గత అంతకుముందున్న మొదటి ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మీరు మంత్రి పదవి ఇయ్యలే. ప్రతిపక్ష ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టినా కూడా మీరు ఒక్క మంత్రి పదవి ఇయ్యలే. మహిళను ఆ విధంగా అవమానపరిచింది. మహబూబ్నగర్లో డీకే అరుణ గారిని సంగతి చూస్తామని ఒక మహిళని చూడకుండా కేసీఆర్ గారు అడ్డగోలుగా మాట్లాడారు. ఇవాళ సోషల్ మీడియాలో వస్తుంది. అదేవిధంగా ఆ రోజు సబితా ఇంద్రారెడ్డిని కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మరి టీఆర్ఎస్ పార్టీ సీఎం గారు అడ్డగోలు మాట్లాడితే అదే శాసనసభలో ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి గారు మరి కేసీఆర్ గారిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. అదేవిధంగా గవర్నర్ గారు తమిళసై ఉంటే మరి ఎన్నడన్నా అధికార క్రమంగా ఒక మహిళ మహిళ గౌరవం ఇచ్చినవా? ఒక్కసారన్నా మీరు వెళ్ళారా ఆమె అధికార కార్యక్రమాలకు? ఆమె ఉన్నన్ని రోజులు ఆమెను ఒక్క రోజులో మీరు గౌరవించలేదు. ఒక మహిళ అని అందరూ చెప్పారు, చెప్పినా మీరు పట్టించుకోలేదు. కౌశిక్ కౌశిక్ రెడ్డి గారి ఇష్యూలో కూడా మీరు అవమాన అవమానపరిచారు. రాజ్యాంగబద్ధంగా ఆమె చేస్తా అంటే మీరు పట్టి పట్టించుకోలేదు. రాజ్యాంగబద్ధంగా చేయవలసిన అవసరం లేదు, మేము చెప్పినట్టు చేయాలని మీరు ఆదేశిస్తే గవర్నర్ చేయకుంటే గవర్నర్ గారు కూడా తమిళ సై గారు కూడా మీరు అవమానించారు. మీరు ఎన్నడూ మహిళను గౌరవపరిచిన నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఎన్నడూ మహిళలను మీరు సరిగ్గా చూసుకోలేదు. కాంగ్రెస్ పార్టీ రాగానే ఈరోజు మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణం బస్సులను కల్పిస్తే కల్పిస్తే మీరు ఓర్వలేకపోతున్నారు. ఇలా బాల బాలికలు స్కూళ్ళకు కానీ, కాలేజీలకు కానీ, ఇలా కూరగాయలు అమ్ముకునే మహిళలు కానీ, ఈరోజు ఉద్యోగాలు చేసే మహిళలు కానీ ఈరోజు ఉచితంగా పోతే మీ కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని. ఈరోజు డెబ్బై మూడు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసి సంతోషంగా ప్రయాణం చేస్తే మీరు సోషల్ మీడియాలో పనికి మాలిన వాళ్ళని పెట్టి పనికిరాని వీడియోలు తీసి అబాస్ పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు మీరు అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం కాలేదు, మీరు ఎందుకు ఓర్వలేకపోతున్నారని ఈ సందర్భంగా కేటీఆర్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు ఎక్కడ కేటీఆర్ గారు సిరిసిల్లాకు ఎలక్షన్ల ఒక్కరోజు ముందు ఓడిపోతున్న భయంతో నేను మొత్తం ఐదు సంవత్సరాలు నేను ఇక్కడనే ఉంటా, ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పారు. మీరు ఎన్నడొచ్చారు? మీరు ఎమ్మెల్యే అయినాక ఎన్ని ఎన్నిసార్లు వచ్చారని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను.
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఎన్నో విధంగా ఇలా జీరో పర్సెంట్ వడ్డీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్ అభయహస్తం మహిళలకు ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు అనే ఒక పథకం పెట్టి ఆ ఇల్లును ఒక మహిళ పేరు మీదనే పెట్టాలని ఒక ఆలోచన చేసింది ఈరోజు రేవంత్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్. రేవంత్ రెడ్డి గారు ఆషామాషి మనిషి కాదు. మీరు ఎంత గగ్గోలు పెట్టినా ప్రజాభిమానాన్ని ఎవరు ఏమీ చేయలేరు. వారొక స్వతంత్ర అభ్యర్థిగా, జెడ్పీటీసీగా, ఒక ఎమ్మెల్సీగా వారు గెలిచారు. వారు వెన్నుపోటు పొడిచి మీరంతా కౌరవుల కొడంగల్లో ఓడించినా మరి వెంటనే మల్కాజ్గిరిలో, మరి మన భారతదేశంలోనే పెద్ద లోక్సభ నుండి మల్కాజ్గిరిలో వారు బ్రహ్మాండంగా గెలిచిండ్రు. మీరు వారిని ఎన్నిసార్లు రేవంత్ రెడ్డి గారిని తొక్కాలని చూసినా ఒక బంతిలా పైకొచ్చారు తప్పే ఎన్నడూ కూడా మీ భయానికి ఆయన లోను కాలేదు, మీకు భయపడలేదు. రానున్న రోజుల్లో కూడా ఎప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ భయపడదు. ఈరోజు మహిళలకు అన్యాయం జరిగింది మహిళలకు అని మీరు ఏడుస్తున్నారే, అదే మహిళ ఈరోజు కవిత గారు మరి మహిళలు చేయలేనటువంటి పని ఈరోజు లిక్కర్ కుంభకోణం చేసి ఈరోజు జైల్లో ఉన్నది. మహిళలు చేయవలసిన పని అని ఈరోజు తెలంగాణ మహిళలు అడుగుతున్నారు. చూస్తలేరా మీరు సోషల్ మీడియాలో కానీ టీవీలలో కానీ తెలంగాణ మహిళలు ఎక్కడ కానీ ఒక మహిళ చేయవలసిన పనేనా అని ఒక టీఆర్ఎస్ పార్టీకి కలంకం తెచ్చే పని ఈరోజు కవిత గారు చేసిండ్రు. దాన్ని కప్పిపుచ్చుకుంటారు. కేసీఆర్ అంటారు బాధ ఉన్నదంటారు. బాధ ఇప్పుడు కాదు ఉండాల్సింది, ఆమె తప్పు చేస్తున్నప్పుడు అమ్మా బిడ్డ నువ్వు ఇటువంటి కుంభకోణాలు చేయొద్దు, ఇటువంటి పనులు చేయొద్దని ఆ రోజు చెప్తుండే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఇన్ని రోజులైంది ఆమె జైల్లో ఉంది, బాధ ఉందంటుంది. బాధ ఎందుకుంటుంది? తప్పు చేసింది కాబట్టి ఈరోజు జైలు శిక్ష అనుభవిస్తుంది ఆమె. రానున్న రోజుల్లో కూడా ఆమె ఖచ్చితంగా శిక్ష పడుతుంది. తెలంగాణ సమాజం, తెలంగాణ మహిళలు కూడా చూస్తున్నారు. సబితా ఇంద్రారెడ్డి విషయంలో ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీ తప్పులేదు, మన ఫ్లోర్ లీడర్ తప్పులేదు, ఎవరిది కూడా తప్పులేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మీరు ఈ ధర్నాలు చేయడం ఇవన్నీ మానుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి సమయం ఇవ్వాలి. కేటీఆర్ అంటాడు లోక్సభలో మీకు ఇక్కడ రాజకీయం చేస్తున్నారు, ఇక్కడ ధర్నాలు అంటారు. ఇలా రెండు లక్షల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పెన్షన్లు పెంచే ఆలోచన చేసేది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పేద ప్రజల గురించి ఆలోచన చేసేది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఏవైతే మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుంది, ఎటువంటి అనుమానం లేదు. దయచేసి ఇంకొకసారి మహిళలకు అవమానం జరిగిందని, మహిళలు తక్కువ చూపు చూస్తున్నారని ఎప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ అనరాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పార్తికేయులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.